మన మధ్యలో ఉన్నారు. సార్ వాళ్ళందరినీ మనం వేదిక మీదకి ఆహ్వానిస్తుండగా మీరందరూ మీ కరతాళ ధ్వనులతో సార్ వాళ్ళకు ఆహ్వానం తెలవ తెలపవలసిందిగా మనవి చేయించున్నాను. కావాలమ్మా. పాఠాలతో పాటు జీవిత పాఠాలను కూడా నే నేర్పుగా నేర్పిన గురువులకు స్వాగతం, సుస్వాగతం.
ముందుగా లెక్కలు ఈ మాట వింటేనే మనకు వణుకు. అలాంటిది లెక్కలు లెక్కలు నేర్పించే జీవితం మొత్తం లెక్కలు అని తెలియజెప్పి వాటి పరిష్కారాన్ని సులభంగా నేర్పిన లెక్కల ఉపాధ్యాయులు గారు శ్రీ ఆదినారాయణ సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Everybody claps.
గట్టిగా గర్ల్స్ ఎవరు చెప్పాలి విధంగా గణితం అంటే మనందరికీ భయం, కానీ గణితం మనకు ప్రేమను ఎలా జోడించాలో లేదా ద్వేషాన్ని ఎలా తొలగించాలో నేర్పకపోవచ్చు, కానీ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది అని, అది మనకు ఆశను ఇస్తుందని నేర్పి మనల్ని ఇంతటి వారిగా తయారు చేసిన మన
ఈ ఫ్లవర్ ఆదినారాయణ సారు ప్రేమతో మేడానికి ఇస్తున్నారు, ఇవ్వమంటున్నారు.
మన వెంకట్రావు సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. గట్టిగా కమన్,
ముందుగా మాతృభాషను మధురంగా బోధించి గణ్య పదాలను శ్రావ్యంగా వివరించిన మన తెలుగు ఉపాధ్యాయులు గారు శ్రీ వెంకటరెడ్డి సార్ గారు.
గట్టిగా చప్పట్లు కొడదాం.
ఉర్దూ ఒక భాష మాత్రమే కాదని మన హృదయాలను జోడించే సంస్కృతి అని నేర్పించిన మన ఉర్దూ సార్ గారు అనీఫ్ సార్ గారు. స్వాగతం సార్, సుస్వాగతం.
స్వాగతం సార్. యా, గట్టిగా చప్పట్లు కొడదాం. సంఘ సమాజం భూగోళ చరిత్ర వివరాలు పాత్రలుగా మారి మారి తర్వాత మన విధులను, కర్తవ్యాలను, ఆర్థిక వనరులను, పరిష్కారాలను అన్ని విషయాలలో అవగాహన కల్పించి మనకు సోషల్ విద్యను మనకు బోధించిన మన శ్రీ ఆనంద్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
స్వాగతం సార్, సుస్వాగతం.
స్వాగతం సార్.
మతువులు మానవులు నిర్మాణాలను ఆవిష్కరంగా బోధించి ఆ అంశాలపై శక్తిని పెంపొందించిన బయాలజీ ఉపాధ్యాయులు గారు శ్రీ శివకుమారి మేడం గారు.
వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
స్వాగతం, సుస్వాగతం.
చప్పట్లు గట్టిగా.
అదేవిధంగా
తో మనకు సామాజిక అవగాహనతో పాటు సామాజిక విలువలు నేర్పిన మన ఉపాధ్యాయులు గారు సురేంద్రనాథ్ రెడ్డి సారు. స్వాగతం సార్, సుస్వాగతం.
సరే, చరిత్రను చదవడమే కాదు, చరిత్రను సృష్టించేలా మనల్ని తీర్చిదిద్దిన మన పివి కృష్ణమోహన్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కృష్ణమోహన్ సార్ గారు స్వాగతం సార్, సుస్వాగతం.
గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. ఆఫీసులో డ్యూటీ చేస్తూ మనకు అన్ని విషయాల్లో మనకు టీసీలు రాయడం కానీ అన్ని విషయాల్లో క్లర్క్గా ఉండి పనిచేసిన మన తిరుపతి సార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అందరం మనం చప్పట్లు కొడదాం. ఎవరైనా హెల్ప్ చేయరా?
స్వాగతం, సుస్వాగతం సార్.
సో అదేవిధంగా మరి సార్ వాళ్ళందరూ వచ్చారు. తో పాటు కలిసి చదువుకున్న మన తోటి స్నేహితురాళ్ళైన వీరందరూ రావడం చాలా మనందరికీ చాలా సంతోషకరమైనది కాబట్టి వీరి కోసం బాయ్స్ అందరు చప్పట్లు కొడతారు. ఎవరు గట్టి కొడతారో చూద్దాం. అదేవిధంగా మీతో పాటు మేము చదువుకొని మేము మీతో పాటు విద్యార్థులుగా ఉన్నాం కాబట్టి మేము కూడా వచ్చాం కాబట్టి మీరు గర్ల్స్ సైడ్ నుంచి మీరు సపోర్ట్లు కొట్టండి, మమ్మల్ని ఆహ్వానించండి. గట్టి కొట్టలేదంటే ఇట్లా గట్టిగా అంటే కొట్టండి. ఓకే, మంచిది. అందరం కలిసి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. Okay, very good. గంట గంట అంట, గంట అడుగుతున్నారు లేడీస్. అయ్యా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. ఓకే, మంచిది. యా, సాంగ్. ఓకే, మౌనంగా ఉందాం. సో ప్రార్థన కీర్తన ఆలపిస్తుండగా దయచేసి మౌనంగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయాం దేవి శ్యామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. దీపం
జ్యోతి ప్రజ్వల చేస్తున్న ఉపాధ్యాయులు.
శుభం కరోతి కళ్యాణం పదా శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. కరోతి కళ్యాణం.
ఓం భూదీప బ్రహ్మరూపస్థం కర్మ సాక్షి అవిఘ్నకృత్ యావత్ కర్మ సమాప్తి స్యాత్ తావత్ త్వం సుస్థిరా భవ. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేన హరతే పాపం దీపలక్ష్మీ నమోస్తుతే. ఓం బుద్ధీవ్యస్వజాతవేదో భగ్నిర్నిర్వృతిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం యదిశో దిశా సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్యినా యోజితం మయా గృహాణం గలం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం ప్రజ్వాల్య దీపమహాలక్ష్మీ నమః ఇది ప్రజ్వాల్య నమస్కారం కుర్యాత్. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం భుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. ఆరంభ ముహూర్త సుముహూర్తో అస్తు.
మన బ్యాచ్కి గుర్తుగా శేషారెడ్డి స్కూల్లో మరి ఇంతవరకు మనం ఏ జ్ఞాపకం మనకంటూ స్థిరంగా ఉన్నది లేదు. కానీ మన స్నేహితులు మంచిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే కొన్ని చెట్లు వేస్తే అవి శాశ్వతంగా ఉంటాయి, మనం ఉండినా లేకపోయినా అవి కొందరికి నీడనిస్తాయి, మరి కొన్ని ఫలాలను ఇస్తాయి. కాబట్టి చెట్లు నాటాలనుకున్నారు. సో మనం పూజ్యులైన గురువుల చేత ఒక మూడు చెట్లు నాటించడానికి మేము ప్రిపేర్గా ఉన్నాం సార్. దయచేసి మీరు చెట్లు నాటాలి సార్. అక్కడికి రండి సార్.
అతన్ని
వరాలు గారు, వరాలు గారు మీరు రావచ్చు, రండి. వస్తున్నారు.
ఇప్పుడు సాంగ్స్ ఎవరైనా పాడే వాళ్ళు ఉంటే రండి అంటున్నాం, రావ ఏదైనా
పిల్లలు ఏమనుకుంటారంటే పిల్లలు ఏమనుకుంటారంటే మన మనం పిల్లలు కదా, మనం ఏదైనా చేస్తామని వాళ్ళు అనుకుంటారు.
పిల్లలందరూ.
So much. So అభిమానిని అప్రిషియేట్ చేద్దాం, అభిమానికి చప్పట్లు కొడదాం. అవి బ్రతికేలా చూస్తానని చెప్పాడు. ఓకే, సో మంచిది. సరే, మనం ఇప్పుడు ఉపాధ్యాయుల ఉపన్యాసంలోనికి వెళ్దాం.